ఎన్డీయే కూటమి పేదల ప్రభుత్వమని రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. ఇటీవల వచ్చిన గోదావరి వరదల నేపథ్యంలో గోదావరి లంకల్లో ఉండే 54 మత్స్యకార కుటుంబాలకు చందా సత్రంలో పునరావాసం ఏర్పాటు చేసి వారికి నిత్యావసర వస్తువులు గతంలోనే అందించడం జరిగింది. అయితే ఆ 54 కుటుంబాలకు ప్రభుత్వం అందించిన 5.40 లక్షల్ని ముంపు బాధితులకు గురువారం మధ్యాహ్నం చందా సత్రంలో అందించారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడారు. పేదల కష్టాన్ని తెలుసుకునేదే ఎన్డీయే ప్రభుత్వం అన్నారు. పేదలను ఎప్పుడూ ఆదుకోవాలని చూస్తుందన్నారు. ముంపు బాధితులకు బియ్యం, పప్పులు, ఇతర నిత్యావసర సరుకులు ఇవ్వడం అనేది ఆనవాయితీ అన్నారు. అయితే బాధితుల్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు 10,000 చొప్పున బాధిత కుటుంబాలకు అందించారని అన్నారు. రాష్ట్రంలో ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా చంద్రబాబు నాయుడు పెన్షన్లు పెంచడం, బాధితుల్ని ఆదుకోవడం తదితర అంశాలను అర్థం చేసుకోవాలని ప్రజలను ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కాశీ నవీన్ కుమార్, వర్రె శ్రీనివాసరావు, ఎన్నమూరి దీపు, నల్లం శ్రీను, మజ్జు రాంబాబు, బుడ్డిగ రాధ, ఉప్పులూరి జానకి రామయ్య, తవ్వ రాజా, శెట్టి జగదీష్, మండవిల్లి శివ, శెట్టి జగదీష్, ముత్యం సతీబాబు, వెంకన్న, జయరాం, లీలా, రెవెన్యూ అధికారుల, నగరపాలక సంస్థ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా?
ఓకేనా? ఓకే.
ఎన్డీయే కూటమి పేద ప్రజల ప్రభుత్వం, వాళ్ళ కష్టాలు తెలుసుకునే ప్రభుత్వం, వాళ్ళ కష్టాలకి ఏ విధంగా ఆదుకోవాలన్న దాని మీద అవగాహన కలిగిన ప్రభుత్వం. మీరు గమనించండి, ఎప్పుడైనా సరే ఇలాంటి వరద బాధితులకు ఆర్థిక సహాయం 2,000 3,000 ఇచ్చి ఇవ్వడం, నిత్యావసర వస్తువులు బియ్యం, పప్పులు, ఉప్పులు, నూనె అన్నీ ఇచ్చి పంపించడం అన్నది ఆనవాయితీగా జరిగే కార్యక్రమం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కురవని విధంగా వర్షం కురవడం, వరదలు రావడం, నష్టం తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి ప్రభుత్వం కూడా ఉదారంగా వీళ్ళని ఆదుకోవాలని చెప్పి నిర్ణయించి 3,000 కాదు కుటుంబానికి 10,000 ఇవ్వాలని ఆయన నిర్ణయించడం అన్నది ఆయన ఒక ఉదారతని మనందరూ కూడా చూడవచ్చును. ఎన్డీయే కూటమి వాళ్ళకి ఎలాగ ఆదుకుంటుందన్నది కూడా మనం చూడవచ్చును. 54 కుటుంబాలు అంటే సుమారు 5,40,000, 3,000 ఇప్పటికే ఇచ్చేస్తున్నాం. ఈరోజు మిగిలిన 7,000 రూపాయలు కూడా అందరికీ కూడా అందజేస్తా ఉన్నాం. తప్పకుండా 10,000తోటి వాళ్ళకి కలిగిన నష్టాన్ని 10,000 నష్టాన్ని మొత్తం భర్తీ చేస్తుందని కాదు, ప్రభుత్వాల అంచనాల పరంగా వారు చేయవలసిన కార్యక్రమం వాళ్ళు చేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా దీన్ని సద్వినియోగపరుచుకుంటారని ప్రజలు గమనించాలి. ఆర్థికంగా ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఉంటూనే 100 రోజులు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం చేసుకుంటూ అన్నీ మేము చర్చిస్తూ ఉన్నాం. పెన్షన్లు పెంచిన విధానం, అన్నా క్యాంటీన్ని ఓపెన్ చేసుకున్న విధానం, ఇలాగ అనేకమైన చెప్తూనే ఉన్నాం. ఇది జరుగుతుండగా మరలా ఇంకో పక్కన ఈ ఒక్క వరద బాధిత కుటుంబానికి 10,000 రూపాయల సహాయం అన్నది మరి చంద్రబాబు నాయుడు గారిని, కళ్యాణ్ గారిని తప్పకుండా వీళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం ఉంది.
అలాగే ఇంతటి కార్యక్రమం చేయగలుగుతా ఉన్నాం అంటే కేంద్రం యొక్క సహకారం, కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సహకారం కూడా ఉంది కాబట్టే ఈ యొక్క వరద అంచనా వెంటనే వేయడం, ఆ సహాయం వారు పైనుంచి అందించడం, మీకు మేము అందించడం జరిగింది. కాబట్టి మీరు అందరూ కూడా ఎన్డీఏ కూటమిని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.